అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము వస్త్రము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వస్త్రములు ధరించుకొని ఉన్నారో ఈరోజు చూద్దాము. కీర్తనలు 93వ అధ్యాయం 1వ వచనము, యెహోవా రాజ్యం చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. ఈ వాక్యం ప్రకారము ఆయన వస్త్రము ప్రభావము గలది. ప్రభావము గలది అని మనము ఎలా తెలుసుకోవచ్చో చూద్దాము. లూకా సువార్త 8వ అధ్యాయము 43 నుండి 48 వచనాలలో రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ మనకు కనబడుతుంది. ఆమె యేసుప్రభువారి వస్త్రము ముట్టితే బాగుపడుదును అనుకొని ఆయన వెనుక తట్టు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. అయితే యేసుప్రభువారు ఎవడో నన్ను ముట్టెను, ప్రభావం నాలో నుండి వెడలిపోయినది అనెను. దీనిని బట్టి చూస్తే ఆయన వస్త్రము ప్రభావము గలది. అందుకే ఆ స్త్రీ ఆయన వస్త్రమును ముట్టిన వెంటనే ప్రభావము ఆయనలో నుండి వచ్చి ఆమె స్వస్థపరచబడెను. అందుకే ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నాడు. లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనము, ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను, ఆయన వస్త్రము తెల్లనివై దగదగ మెరిసెను. ఈ వాక్యం ప్రకారము ఆయన వస్త్రములు తెల్లనివి, దగదగ మెరిసేవి అయి ఉన్నవి. ఆయన ప్రార్థనలో అంత శక్తి ఉంది. తెల్లని వస్త్రము కలిగిన యేసుప్రభువారు మలిన వస్త్రములు ధరించిన మనలను ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం ప్రకారము తెల్లని దగదగ మెరయు వస్త్రములు ధరించిన ప్రభువైన యేసుక్రీస్తు వారితో మనము కూడా పరలోకంలో నిలవబడుటకు ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా మన పాపములను కడిగి మనలను పవిత్రులునగా చేసి తెల్లని వస్త్రములను మనకు ధరింపచేసి ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని గొర్రెపిల్ల ఎదుట నిలువబడి ఉన్న వారితో కూడా మనలను ఉంచెను. Praise the Lord.